యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం ఆరేగూడెం గ్రామంలో రెండు కోట్ల నిధులతో వాటర్ ప్లాంట్ రోడ్డు శంకుస్థాపనకు వచ్చిన దివీస్ జనరల్ మేనేజర్ సుధాకర్, స్థానిక ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి కాన్వాయ్ని గ్రామస్తులు అడ్డుకున్నారు. ప్రభుత్వం చేసే పనులకు దివీస్ నిధులు ఎందుకని, దివీస్ కంపెనీ వలన ఆరేగూడెం కాట్రేవు గ్రామ రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వారన్నారు. బాధితులకు నష్టపరిహారం చెల్లించకుండా ప్రభుత్వం చేసే పనులకు మీరు నిధులు ఇవ్వటం ఏంటి అని ప్రశ్నించారు. స్థానిక ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి మధ్యవర్తిత్వంతో కంపెనీల వల్ల నష్టపోయిన రైతులకు కంపెనీ ద్వారా నష్టపరిహారం ఇప్పిస్తానని హామీ ఇవ్వడంతో దివిష్ మేనేజర్ జనరల్ మేనేజర్ను గ్రామం నుండి పంపించేశారు.
మొత్తం మొత్తం ఇస్తురు.
అది అవసరం అయినా ఇది ఎన్ని ఏళ్ళకి నడుస్తూనే ఉంది, పోతూనే ఉంది.
నేను నడుస్తున్నానని చెప్తున్నా. నీకేం నష్టపరిహారం ఇస్తాడా ఇయ్యడా చెప్పమని రైతులకు రైతులకు
ఏంటి రైతులకు ఇప్పుడు ఏదో నష్టపరం అయితే చేస్తుంది ఇది కాదా?
ఏం చేస్తుండు? ఎవరు చేస్తుండు?
ఇది కాదా? మనీ పట్టుకపోతారా మీరు?
ఏంటి అడిగిరా అడిగిరా అంటున్నా.
మనీ పట్టుకపోతారా? ఓలు అడిగారు ఏది
మిషన్ భగీరథ లేదా? నువ్వు దివిస్ తరఫున మాట్లాడుతున్నావా?
సార్ మాట్లాడతారు చెప్పినా ఎవరు ఎవరు?
ఆయన ఉన్నాడు కదా, ఆయన మాట్లాడతాడులే. ఆయన ఉన్నాడు కదా, ఆయన దివిస్ ఆయన ఉన్నాడు కదా. ఏమైంది ఇప్పుడు? దివిస్ సుధాకర్ దివిస్ హెడ్ ఈడనే ఉన్నాడు, ఎమ్మెల్యే ఈడనే ఉన్నాడు. వచ్చి జనాలతో మాట్లాడిపించే ధైర్యం లేదు. ప్రజల మీద ప్రేమ అంటారు ఏమని అంటే.